దేవునికి మహిమ ప్రభావ మహత్యములు కలుగునుగాక. ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ ప్రేమ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఆయన వాక్యమే సత్యము అని ఈ కార్యక్రమం ద్వారా దేవుడు నాకు ఇచ్చినటువంటి తలంపులను మీతో పంచుకునేటువంటి గొప్ప భాగ్యాన్ని దేవుడు నాకు అనుగ్రహించినందుకు దేవుని స్తుతిస్తూ, ఈ వాక్యం ద్వారా మీరందరూ మనమందరము మేలును క్షేమాభివృద్ధిని పొందాలని ఆశిస్తూ మీ కొరకు నిత్యము ప్రార్థన చేస్తూ ఉన్నాము. మీరు కూడా ప్రార్థన పూర్వకంగా ఈ యొక్క వాక్యాన్ని విని మేలు పొందాలని కోరుచు మిమ్మలను ప్రేమతో హెచ్చరిస్తూ ఉన్నాను. ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 24, 25, 26 వచనాలు చదువుకుందాం. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాప భోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలేని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుణ్ణి అనిపించుకుంట ఒప్పుకొనలేదు. ఏలయనగా అతడు ప్రతిఫలంగా కలగబోవు బహుమానమునందు దృష్టి ఉంచెను. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహాగణుడా, మహోన్నతుడా, స్తోత్రార్హుడా, స్తుతికి ఘనతకు పాత్రుడా, యోగ్యుడా, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీ వాక్యము చదువుకున్నాం. నీ వాక్యంలో ఉన్న సంగతులను మీరే మాకు తేటగా వివరించి బోధించండి. ఇందులో ఉన్నటువంటి సత్యాలను, భావాలను మీరే మాకు తేటగా బయలుపరిచి వాటి ప్రకారంగా నడుచుకుంటూ నిన్ను మహిమపరిచే భాగ్యము, ధన్యత మాకందరికీ దయచేయమని మా రక్షకుడు, మా ప్రభువు, విమోచకుడైన యేసుక్రీస్తు నామమున స్తోత్రాలు అర్పించి వినయంతో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మనము చదువుకున్నటువంటి వాక్య భాగంలో మోషే పెద్దవాడైనప్పుడు అనే మాట చూస్తూ ఉన్నా. అపొస్తలుల కార్యముల గ్రంథము 7వ అధ్యాయము 20వ వచనం. ఆ కాలమందు మోషే పుట్టెను, అతడు దివ్య సుందరుడై తన తండ్రి ఇంట 3 నెలలు పెంచబడెను. తరువాత అతడు బయట పారవేయబడినప్పుడు ఫరో కుమార్తె అతనిని తీసుకొని తన కుమారునిగా పెంచుకొనెను. మోషే ఐగుప్తీయుల సకల విద్యలను అభ్యసించి మాటల యందును కార్యముల యందును ప్రవీణుడై ఉండెను.
అతనికి 40 ఏండ్లు నిండా వచ్చినప్పుడు ఇశ్రాయేలులైన తన సహోదరులను చూడవలెనన్న బుద్ధి పుట్టెను. ప్రియులరా, మోషే ఐగుప్తు అంతఃపురములో 40 సంవత్సరాలు ఆయన పెరిగాడు. తల్లిదండ్రుల దగ్గర పాలు విడిచిన వయసు వరకు పెరిగాడు. ఆ తర్వాత పాలు విడిచిన నాటి నుండి 40 సంవత్సరాలు వయసు వచ్చేంత వరకు ఐగుప్తు అంతఃపురంలో పెరిగాడు. మోషేని గురించి ఇక్కడ ఒక మాట చూడండి. మోషే దివ్య సుందరుడు అనే మాట చూస్తున్నాం. 20 వచనం చివరిలో మోషే చాలా అందమైన వాడు. నిర్గమకాండం 2వ అధ్యాయంలో కూడా ఆ మాటలు రాయబడ్డాయి. సుందరుడు, దివ్య సుందరుడు మాత్రమే కాదు, అతడు ఐగుప్తు సకల విద్యలను అభ్యసించిన వాడు, మాటలయందు కార్యములయందు నేర్పరి అయి ఉండెను అనే మాట చూస్తున్నా. ప్రియులరా, మోషేకున్నటువంటి ఈ యొక్క ఆధిక్యతలు, అతడు దివ్య సుందరుడు, తర్వాత ఐగుప్తులు ఉన్నటువంటి సకల విద్యలు కూడా అభ్యసించినటువంటి వాడు, ఐగుప్తు విశ్వవిద్యాలయంలో పట్టభద్రుడు, గొప్ప చదువు చదువుకున్నటువంటి వాడు, మాటల్లో కార్యాల్లో చాలా ప్రావీణ్యము కలిగినటువంటి వాడు, నిండు యవ్వనస్తుడు ఈ మోషే. ఇటువంటి యవ్వనస్తుడు, అందమైన వాడు, విద్యా అధికుడు, మాటలలో కార్యాల్లో మంచి నేర్పు ఓర్పు కలిగినటువంటి వాడు. చూడండి ఆయన ఏం మాట్లాడుతున్నాడు చూడండి. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యము అని ఎంచుకొని. ప్రియులరా, ఎంచుకొని అనే మాట చూస్తున్నాం. ఒక యవ్వనస్తుడు, అందముగా ఉన్నటువంటి వాడు, ఐగుప్తు రాజభోగాలను అనుభవిస్తున్నటువంటి వాడు, గొప్ప చదువు చదువుకున్నటువంటి వాడు, ఎన్నో కార్యాలు చేయగలిగినటువంటి వాడు, మాటలు చక్కగా మాట్లాడగలిగినటువంటి వాడు, ఎన్ని యోగ్యతలు అర్హతలు కలిగినటువంటి వ్యక్తి యొక్క ఎంపిక ఎట్లా ఉంటుందో మీరు ఆలోచన చేయాలి. ఎన్ని లోక సంబంధమైనటువంటి యోగ్యతలు అర్హతలు కలిగినటువంటి ఈ నిండా యవ్వనస్తుడు ఏది ఎంచుకున్నాడు? ఇక్కడ ఈ యవనస్తుని ఎదుట, ఈ మోషే ఎదుట రెండు ఉన్నాయి. ఒకటి ఐగుప్తు ధనము, రెండు క్రీస్తు విషయమైన గొప్ప నింద. ప్రియులరా చూడండి, ధనము నింద. ఐగుప్తు ధనం అంటే లోక సంపదలు, లోక ధనం. రెండవది క్రీస్తు విషయమైన నింద. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన చెప్పినటువంటి మాట ఈనాటి క్రైస్తవులు సరిగా అర్థం చేసుకోవట్లేదు. అసలు ఆ మాట వీరు అసలు ఎరుగుదురో లేదో కూడా నాకైతే అర్థం కాదు. చూడండి, యేసుక్రీస్తు ప్రభువారు స్పష్టంగా తనను నమ్మి తనను వెంబడిస్తున్నటువంటి తన శిష్యులతో చెప్పినటువంటి మాట చూడండి. 10వ వచనంలో, నీతి నిమిత్తము హింసించబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది అన్నాడు. నీతి నిమిత్తము హింసించబడతారు అన్నాడు. నీతిగా బ్రతికితే హింసలు తప్పవు. క్రీస్తునందు సద్భక్తితో బ్రతుక నిర్దేశించే వారికి హింస కలుగును అని దైవ వాక్యం సెలవిస్తూ ఉంది ప్రియులారా. 11వ వచనంలో, నా నిమిత్తము జనులు మిమ్మును నిందిస్తారు, హింసిస్తారు, మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలు పలుకుతారు. అప్పుడు మీరు సంతోషించండి, ఆనందించండి. అలా చేస్తే పరలోకంలో మీ ఫలం అధికమవుతుంది. ఇలాగున మీకు ముందున్నటువంటి ప్రవక్తలకు కూడా అలాగే చేశారు అని ప్రభు ఇక్కడ చాలా తేటగా స్పష్టంగా మాట్లాడారు. ప్రియులారా గమనించండి, నా నిమిత్తము, నీతి నిమిత్తము జనులు మిమ్మును నిందిస్తారు. ఈనాడు క్రైస్తవులు విచిత్రమైన క్రైస్తవులు, దేవుని కంటే సుఖానుభవాన్ని ఎక్కువగా ప్రేమించే క్రైస్తవులు. ఇది అపాయకరమైన కాలం. ఈ కాలంలో క్రైస్తవుల యొక్క ప్రవర్తన విధానం విడ్డూరమైంది. దేవుని వాక్యానికి, దేవుని యొక్క ఆజ్ఞకు విరుద్ధమైంది. ఆనాడే ప్రభు చెప్పాడు, నా నామము నిమిత్తము, నీతి నిమిత్తము, నా నిమిత్తము, సువార్త నిమిత్తము జనులు మిమ్మల్ని నిందిస్తారు, జనులు మిమ్మల్ని హింసిస్తారు, మీ మీద అబద్ధంగా చెడ్డ మాటలు పలుకుతారు, అబద్ధాలు పలుకుతారు. ఖచ్చితంగా ఇవన్నీ కూడా లోకంలో జరుగుతూ ఉన్నాయి, మనం చూస్తున్నాం, మనం వింటున్నాం. అలాగైతే ఇక్కడ ప్రభు ఏం చెప్పాడో తెలుసా?
ఇలా నిందించే వారికి, ఇలాగనే హింసించే వారికి, మీ మీద అబద్ధంగా చెడ్డ మాటలు చెప్పేవారికి కౌంటర్లు ఇవ్వండి అని ఎక్కడ రాయబడలేదు బైబిల్లో. వారికి ఎదురు ఈ విధంగా చెప్పమని ఎక్కడ బైబిల్లో రాయబడలేదు. వాళ్ళకి సమాధానం చెప్పమని బైబిల్ ఎక్కడ రాయబడలేదు. కానీ ఏమని రాయబడింది? స్పష్టంగా ఉంది ఇక్కడ, మీరు ధన్యులు అని రాయబడింది. ఆ విధంగా మీరు నిందించబడినప్పుడు ధన్యులు, ప్రజల చేత మీరు హింసించబడినప్పుడు ధన్యులు, ప్రజల చేత మీరు అబద్ధంగా చెడ్డ మాటలన్నీ మీరు పడినప్పుడు ధన్యులు, మీరు సంతోషించండి అన్నాడు తప్ప తిరిగి వారికి కౌంటర్లు వేయాలని, తిరిగి వారిని దూషించాలని, నిందించాలని ఎక్కడా బైబిల్లో లేదు. చూడండి, మన ప్రియ ప్రభువారే మనకి మాదిరి. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 21వ వచనంలో, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడలందు నడుచుకున్న వలనని, లేకపోతే నడుచుకునేటట్లు మీకు మాదిరి ఉంచిపోయెను అన్నాడు. ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటమును కనబడలేదు. ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు, ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకున్నాడు. ఆనాడు ప్రభువారిని స్వయంగా ప్రభువారిని దూషిస్తే ఆయన బదులు దూషించలేదు. ఈనాడు ప్రజలు ప్రభువారిని దూషిస్తే, ప్రభువారి మీద నిందలు వేస్తే, ప్రభువారి మీద అబద్ధపు మాటలు పలికితే నీకెందుకు రోషం, నీకెందుకు బాధ? ప్రభువే బాధపడలేదు, ప్రభు తిరిగి దూషించలేదు, వారిని బెదిరించలేదు, వారికి ఏ విధమైనటువంటి వ్యతిరేకమైన మాటలు పలకలేదు. ఇది మన ప్రభువారు మనకి చూపించిన మాదిరి. మన ప్రభుని దూషిస్తారు కాబట్టి మనల్ని కూడా దూషిస్తారు. ప్రభుని నిందించారు, మనల్ని నిందిస్తారు. ప్రభుని హింసించారు, మనల్ని హింసిస్తారు. అబద్ధపు మాటలు పలికారు ప్రభు మీద, మనల్ని కూడా పలుకుతారు. నువ్వు నోరు మూసుకొని న్యాయంగా తీర్పు తీర్చే దేవునికి నిన్ను నువ్వు అప్పగించుకోమని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. మన ప్రియ ప్రభు అలాగే చేశాడు. మన ప్రభువే మనకు మాదిరి. అందుకనే మోషే నిందలు నాకు భాగ్యం అన్నాడు. నీ సంగతి ఒక్కసారి ఆలోచన చేయి. అసలు నీ విశ్వాసం ఎటువంటిది? ఎవరైనా ప్రభు కోసము నిందలు పడితే వారు ధన్యులని ప్రభు చెప్పాడు. అలాగైతే ప్రభుని నమ్ముకున్నందుకు దేవుడు మరి ప్రజలు నిన్ను నిందిస్తే నీ రియాక్షన్ ఏంటి? నువ్వు రియాక్ట్ అయిపోతావు, ఊరికే పూనకం వచ్చేస్తుంది నీకు. ఒకటి నిందిస్తే 10 నిందలు వారి మీద వేస్తావు.
లేకపోతే వారి గురించి ఏవేవో పలుకుతావు, లేకపోతే వారి దేవుళ్ళు దేవతల గురించి మాట్లాడతావు. ఎక్కడుంది బైబిల్లో? మోషేను చూడు. మోషే ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యం. నాకు భాగ్యం, దేవుణ్ణి నమ్ముకున్నందుకు ప్రజలు, దేవుని ఎరగని ప్రజలు నన్ను నిందిస్తే నాకు అది భాగ్యం, అదే నాకు భాగ్యం, నిందలే నాకు భాగ్యం. ఈ ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నిందలే నాకు గొప్ప భాగ్యమని ఎంచుకున్నాడు మోషే. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ మాటలు వినుచున్నటువంటి ప్రియులారా, క్రైస్తవ సమాజంలో ఈనాడు జరుగుతున్నటువంటి వింత విచిత్రమైనటువంటి పోకడలు మనము చూస్తూ ఉన్నాం. దేవునికి వ్యతిరేకమైనటువంటి పోకడలు, దేవునికి వ్యతిరేకమైనటువంటి పనులు, దేవుని యొక్క వాక్యానికి విరుద్ధమైనటువంటి ఆ యొక్క పరిస్థితులను మనం ఈ దినాల్లో చూస్తున్నాం. జాగ్రత్త సుమా. దేవుని యొక్క వాక్యము మనకి ఏదైతే చెప్పిందో ఆ ప్రకారంగా మనము జీవించటమే మనకు భాగ్యం. ఇక్కడ మోషే ఏది భాగ్యం అంటున్నాడు చూడండి, క్రీస్తు విషయమైన నింద. కొంతమంది ఇంటి మీద బెడ్డేసి ఈ పొగ్గారు అనే సామెత చందాన ఇతరులను దూషించి దూషణలు పొంది నేను ధన్యుని అనుకుంటారు. ఇది కాదు. ఇదే మాటని ప్రభువారు పేతురు భక్తుని ద్వారా 2వ అధ్యాయములో 19వ వచనంలో చెప్పాడు. ఎవడైనాను అన్యాయముగా శ్రమ పొందుచు దేవుని గూర్చిన మనస్సాక్షి కలిగి దుఃఖము సహించిన యెడల అది హితమగును. తప్పిదమనకై దెబ్బలు తినినప్పుడు మీరు సహించిన యెడల మీకేమి ఘనము? మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించిన యెడల అది దేవునికి హితమగును. ఇందుకు మీరు పిలువబడితిరి అన్నాడు. ప్రియులరా, మేలు చేసి ఎవరైనా కీడు చేస్తే సహించండి. కీడు చేసి దెబ్బలు తింటాం కాదు, తప్పు చేసి దెబ్బలు తింటాం కాదు, మేలు చేసి ఎవరికైనా ఉపకారం చేసి దెబ్బలు తినండి. ఇది దేవునికి ఇష్టమైంది. ఈనాడు క్రైస్తవ లోకములో జరుగుతున్నది ఏదో ఒక్కసారి మీరు జాగ్రత్తగా ఆలోచన చేయండి, మీరు గమనించండి, పరిశీలన చేయండి. బైబిల్ గ్రంథములు దేవుడు ఏదైతే సెలవిచ్చాడో ఆ వాక్యాన్ని, జరుగుతున్నటువంటి విషయాల్ని మీరు సరిచూసుకుని చూసుకోండి. ఏ విధానంగా ఇవి జరుగుతున్నాయో, ఎంత దౌర్భాగ్యపు పరిస్థితులు, అనుసరించేటువంటి విధానం ఎంత దౌర్భాగ్యంగా ఉన్నదో ఆలోచన చేసి మీరు వాక్యాన్ని బట్టి, మోషేను బట్టి మీరు ఎంచుకోండి ప్రియులారా. మోషే యొక్క ఎంపిక నాకు ధనం కాదు, ఐగుప్తు ధనము అన్నాడండి. బైబిల్ గ్రంథం ఒకటే చెబుతుంది ప్రియులరా, ధనాపేక్ష సమస్తమైనటువంటి కీడులకు మూలం. లోకంలో కూడా ఒక సామెత చెప్తారు, ధనమెచ్చిన మదమెచ్చును, మదమెచ్చిన దుర్గుణములు మానకేచ్చును అని. ప్రియులరా, ధనము అనేది దేవునికి దూరం చేస్తుంది తప్ప నిన్ను దేవునికి దగ్గరగా చేయదు. ధనము అనేది నీ భక్తి జీవితంలో నిన్ను విశ్వాస భ్రష్టునిగా చేస్తుంది. ధనాపేక్ష విశ్వాసము నుండి నిన్ను తొలగిపోయేటట్లు చేస్తుంది. ధనాపేక్ష నిన్ను నానా బాధల్లో పడవేస్తుంది. ధనాపేక్ష నిన్ను ఉరిలోనికి తీసుకొని పోతుంది, శోధనలో పడేస్తుంది, అవివేకంగా నిన్ను నడిపిస్తుంది, హానికరములైనటువంటి దురాశల్లో నిన్ను పడేస్తుంది, నిన్ను నష్టంలో నాశనంలో నిన్ను ముంచేస్తుంది. ఎందుకంటే ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలం. దాన్ని ఆశించినటువంటి వారు విశ్వాసం నుంచి తొలగిపోయారు, నానా బాధల్లో పడి తమను తామే నాశనం చేసుకున్నారు. కాబట్టి ధనాపేక్ష. అందుకనే మోషే యొక్క ఎంపికలో డబ్బు లేదు. విశ్వాస జీవితంలో ఈ డబ్బు అనేది చాలా ప్రమాదం. తగిన దానికంటే ఎక్కువ గనక ధనం నీకున్నట్లయితే జాగ్రత్త. ఈ ధనము నిన్ను విశ్వాసం నుండి పక్కకు నడిపిస్తుంది. ఈ ధనము నిన్ను దేవునికి దూరం చేస్తుంది. ఈ ధనము నిన్ను కీడులో పడేస్తుంది. అందుకని మోషే ధనము కంటే నిందలు ఎక్కువ భాగ్యమని భావించాడు. ప్రియులారా, నిందలే నాకు భాగ్యం. యాకోబు పత్రిక 2వ అధ్యాయంలో చెప్పాడు, విశ్వాసమే దేవుడిచ్చిన మనకి భాగ్యం. విశ్వాసి దేవుడిచ్చిన విశ్వాసమే విశ్వాసికి భాగ్యం. విశ్వాసికి మరొక భాగ్యం ఈ లోకంలో ఉండగా దేవుని నిమిత్తం తన మీదకి వచ్చేటువంటి నిందలే. ఆ తర్వాత చూడండి, క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యం అని ఎంచుకున్నాడు. రెండవది, అల్పకాలము పాప భోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలు. శ్రమ ఇక్కడ చూడండి, భోగము శ్రమ రెండు ఉన్నాయి మోషే ముందు. మోషే ఐగుప్తు భోగాలలో పెరిగినటువంటి వాడు. ఎందుకంటే ఐగుప్తు అంతఃపురంలో నిండు యవ్వన కాలంలో సుందరుడైనటువంటి మోషే చూడండి, ఆయన కావాలనుకుంటే ఈ పాప భోగం ఎంతైనా అనుభవించవచ్చు, కానీ ఇది అల్పకాల పాప భోగం అని పేరు పెట్టాడండి.
దీనికి, ఈ భోగానికి ఈనాడు లోకములో ఆశిస్తున్నటువంటి, లోకములో ఉన్న ప్రజలు ఆశిస్తున్నటువంటి ఈ భోగాలకు, ఈ సుఖ సౌఖ్యాలకు, ఈ ఆనందానికి, ఈ లోక సంతోషానికి మోషే పెట్టిన పేరు ఏంటంటే పాపభోగం. ఇది ఎంతకాలం? స్వల్పకాలం. స్వల్పకాలం. వయసులో ఉన్నంత వరకే ఈ భోగం. వయసు మళ్ళిందంటే ఏముండదండి, వయసు మళ్ళిందంటే ఏముండదు. ఈ భోగం నీకు మిగిల్చేది ఏంటంటే కాని జబ్బులు, రోగాలు నీకు మిగిల్చి వెళ్తుంది. నీ సమయాన్ని నాశనం చేస్తుంది. ఈ భోగాలను ఆశించినటువంటి వారు దేవునికి దూరం చేస్తుంది ప్రియులారా. ఇదే విషయాన్ని తిమోతికి రాసినటువంటి 2వ పత్రిక 3వ అధ్యాయంలో 5వ వచనంలో చెప్పాడు. లేక 4వ వచనంలో చూసినట్లయితే ద్రోహులుగా, మూర్ఖులుగా, గర్వాంధులుగా ఈ దినాలలో ప్రజలు ఉంటారు అని చెప్పి ఇంకొక మాట అన్నాడండి. దేవుని కంటే సుఖానుభవమును ఎక్కువగా ప్రేమించేవారుగా ఉంటారు. ప్రియులారా గమనించండి, ఈనాడు క్రైస్తవులు దేవుని బిడ్డలమని చెప్పుకుంటున్నటువంటి వారు, దేవుని సేవకులమని చెప్పుకుంటున్నటువంటి వారు, వీరు ఏం ఆశిస్తున్నారు తెలుసా? సుఖం. దేవుని కంటే సుఖాన్ని ఎక్కువగా ప్రేమించేవారు. కానీ మోషే ఈ అల్పకాలము పాప భోగం అనుభవించుట కంటే దేవుని ప్రజలతో నాకు శ్రమ మేలు. లోకములో మీకు శ్రమ కలుగుతుందని ప్రభు చెప్పాడు, కానీ సౌఖ్యం కలుగుతుంది, మీకు సుఖం కలుగుతుందని ఎక్కడ ఎప్పుడు చెప్పలేదు ప్రియులరా. ఆలోచన చేయండి. ఈనాడు ఉన్నటువంటి ఈ నామకార్థ క్రైస్తవులు, ఈ నామకార్థ బోధకులు ఆనాడు మోషే ఏదైతే పాప భోగమని చెప్పాడో ఆ భోగములో తులతూగుతున్నారు. ఆ భోగమును ఆశించి ఆ భోగములో ఉండి నాశనం అయిపోతున్నారు. అనేకులను నాశనానికి నడిపిస్తున్నారు ఈ దుర్బోధకులు. శ్రమను కోరుకున్నాడు మోషే. ఎన్నో సుఖాలను అనుభవిస్తున్నటువంటి మోషే, నిండు యవ్వన కాలంలో ఉన్నటువంటి మోషే, ఆయన ఏ విధంగా ఆలోచన చేస్తున్నారు చూడండి. దేవుని ప్రజలతో శ్రమ పొందటం నాకు మేలు, శ్రమలు అనుభవించటం నాకు మేలు. ప్రియమైనటువంటి స్నేహితులారా, సోదరి సోదరులారా, ఆలోచన చేయండి. శ్రమలు, శ్రమలు, శ్రమలు. క్రైస్తవ జీవితం శ్రమలతో కూడుకున్నది. అనేకమైనటువంటి శ్రమల గుండా క్రైస్తవ విశ్వాసి ప్రయాణం చేసి దేవుని రాజ్యానికి చేరాలి.
దైవ గ్రంథం అదే చెబుతుంది, మనం అనేకమైన శ్రమలు పొంది దేవుని రాజ్యము చేరవలసి ఉన్నది అని దేవుని యొక్క వాక్యం చెబుతుంది. ప్రియులారా, శ్రమలు లేని జీవితం అది అసలు క్రైస్తవ జీవితమే కాదు. నీవు శ్రమ పడితే రేపు నీకు కిరీటం ఉన్నది. శ్రమలు అనేవి నీ విశ్వాసాన్ని మెరుగు చేస్తాయి. శ్రమలు అనేవి నిన్ను దేవునికి దగ్గరగా తీసుకొని వెళ్తాయి. శ్రమలు అనేవి నిన్ను రేపు మహిమకు, మెప్పుకు, ఘనతకు నిన్ను వారసునిగా చేస్తాయి. అందుకనే మోషే దేవుని ప్రజలతో శ్రమ, దేవుని ప్రజలకు శ్రమలున్నాయి, దేవుని ప్రజలతోనే నేను శ్రమ పొందుతాను కానీ ఒక అన్యునిలాగా ఈ ఐగుప్తులో నేను ఉండను అని యోచించి, తర్వాత మూడవదిగా ఫరో యొక్క కుమార్తె యొక్క కుమారుని అనిపించుకున్నటకు ఒప్పుకొనలేదు. ఎలా అనగా అతడు ప్రతిఫలంగా కలగబోవు బహుమానమందు దృష్టి ఉంచాడు. యువరాజా అని మోషేను కనుక అంతఃపురంలో ఎవరైనా పిలిస్తే నేను కాదు అనేవాడు అన్నమాట. నేను హెబ్రీయుడను, నేను ఈ ఐగుప్తుకు సంబంధించిన వాడిని కాను. అసలు ఈ ఐగుప్తు ఫరో యొక్క కుమార్తె కుమారుని నేను కాను, నేను దానికి నేను ఒప్పను, నేను హెబ్రీయుడను, నేను దేవుని ప్రజలకు సంబంధించిన వాడిని, నేను దేవుని బిడ్డను. నాకు ఈ ఐగుప్తు వద్దు, ఈ ఐగుప్తు భోగం వద్దు, ఈ ఐగుప్తు సింహాసనం నాకు వద్దు, నాకు నిందలు కావాలి, నాకు దేవుని ప్రజలతో శ్రమలు కావాలి. ఎందుకంటే నాకు దేవుడు రేపొద్దున నాకు బహుమానం ఇవ్వబోతున్నాడు. ఇక్కడ మోషే యొక్క విశ్వాసం చూడండి, అతడు ప్రతిఫలముగా కలగబోవు బహుమానమందు దృష్టి ఉంచాను. దేవుడిచ్చే బహుమానం, లోకమిచ్చే సుఖం కాదు, లోకమిచ్చే భోగం కాదు, లోకమిచ్చే ధనం కాదు, లోకమిచ్చేటువంటి కిరీటాలు కాదు, లోకమిచ్చే ఘనతలు నాకు వద్దు. కానీ నా దేవుడు నా కొరకు దాచి ఉంచాడు బహుమానం, ఆ బహుమానమే నాకు కావాలి. మోషే యొక్క దృష్టి ఎక్కడున్నది? నీ దృష్టి ఎక్కడున్నది? నీ చూపు ఎక్కడున్నది? నీ దృష్టి ఎక్కడున్నది? ఏది కోరుకుంటున్నావు? నీ చూపు లోకం మీదనా, లోక ఆశల మీదనా, లోకమిచ్చే వాటి మీదనా, లోకమిచ్చే ధన ఘనతల మీదనా నీ దృష్టి? లేకపోతే దేవుని మీదనా నీ దృష్టి? నువ్వు గొప్పగా చెప్పబడాల, గొప్పగా గొప్పగా చెప్పుకోవాలా నీ గురించి. ప్రియులరా, దైవ గ్రంథంలో ఒక మాట ఉంది, మనుషుల దృష్టిలో ఏదైతే ఘనంగా ఎంచబడిందో అది దేవుని దృష్టిలో నీచమైనది అని చెప్పాడు. మనుషుల దృష్టిలో గొప్పగా ఎంచబడిందంతా అది నీచమైనది, ప్రభు దృష్టిలో అది నీచాతి నీచమైనది. ఈ నీచాతి నీచమైనది నాకు వద్దు అన్నాడు మోషే. దేన్ని బట్టి? విశ్వాసమును బట్టి. నువ్వు గొప్పగా చెప్పుకోవాలి, నిన్ను గొప్పగా చెప్పుకోవాలి, నేను గొప్పగా చెప్పుకోవాలి నీ గురించి.
నీ గొప్ప పేరు కావాలి. నీ పేరా దేవుని పేరా? నీ పేరు కనపరచబడాలా, దేవుని పేరు కనపరచబడాలా? ఆలోచన చేయండి. మనము జీవించుచున్నటువంటి దినాలన్నీ కూడా ప్రమాదకరమైన దినాలు. చాలా ప్రమాదకరమైన దినాలలో మనం జీవిస్తూ ఉన్నాం. ఆయన ఒప్పుకోలేదు. యువరాజా అని మోషేని కనుక ఎవరైనా పిలిస్తే, ఏయ్ నేను యువరాజును కాదురా, అసలు ఈ ఫరో కుమార్తెకి నాకేం సంబంధం లేదు, నేను పుట్టింది నా తల్లిదండ్రులైన వారు అరుగో హెబ్రీయులు, వారికి నేను జన్మించాను, నేను హెబ్రీయుడను, నా పితరుల దేవుడు యెహోవా దేవుడు నా దేవుడు, నా దేవుని ప్రజలు హెబ్రీయులు, నేను హెబ్రీయుడిని, వీళ్ళకి నాకేం సంబంధం లేదు, వద్దు ఈ పేరు నాకొద్దు, ఈ ఘనత నాకొద్దు, నాకు నిందలు కావాలి, నాకు శ్రమలు కావాలి, నా ప్రభు నాకు ఇచ్చే బహుమానం కావాలి. ఇదెందుకురా నాకు ఈ సింహాసనం ఎందుకు, ఈ పేరెందుకు, ఈ రాజ్యం ఎందుకు, వద్దా. దేన్ని బట్టి ద్వేషించాడు మోషే వీటన్నిటిని అంటే అక్కడ రాయబడిన మాట విశ్వాసమును బట్టి. ఒకటే మాట ప్రియుల, విశ్వాసము ఈ లోక భోగాల్ని కోరుకోదు ప్రియులారా. విశ్వాసము ఈ ధనాన్ని కోరుకోదు. విశ్వాసము ఈ లోక పేరును ఆశించ. శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం, ఈ మూడింటిని జయించిన వాడు మన ప్రభు. ప్రభువుని ఆశించాలి. ప్రభువే మనకి ధనం. ప్రభు నిమిత్తం వచ్చేటువంటి శ్రమలే మనకు భాగ్యం, నిందలే మనకి భాగ్యం. ఆ భాగ్యం కావాలి. ఎందుకంటే ప్రభు నిమిత్తం ఎవరైతే నిందించబడతారు, హింసించబడతారు, ప్రభు నిమిత్తం ఎవరైతే శ్రమ పడతారు, వారికి దేవుడు గొప్ప బహుమానం దాచి ఉంచాడు. దాన్ని ఏమన్నాడంటే నీతి కిరీటం. అబ్బో, ఎన్నో కిరీటాలు. ఐగుప్తు సింహాసనం మీద కూర్చుంటే ఒకటే కిరీటం, కానీ పరలోకంలో ఎన్నో కిరీటాలు ఉన్నాయి. మోషే యొక్క దృష్టి అక్కడ రాయబడిన మాట ఏంటంటే, అతడు ప్రతి ఫలముగా కలగబోవు బహుమానం, కలగబోయే బహుమానం, కలిగిన బహుమానం కాదు, ఎదురుగున్న బహుమానాలు కాదు. పౌలు అందుకే చెప్పాడు, మేము కంటికి కనబడే వాటిని మేము దృష్టించట్లేదు, మాకు కంటికి కనబడిన వాటి కొరకు మేము దృష్టిస్తున్నాం. ఎందుకంటే కంటికి కనబడేవన్నీ అనిత్యములు, కనబడనివన్నీ నిత్యములు. ప్రియమైనటువంటి స్నేహితులారా, సోదరి సోదరులారా, మన విశ్వాసం ఎట్లున్నదో ఒకసారి ఆలోచించండి. మోషే యొక్క విశ్వాసం నింద కోరుకున్నది, మోషే యొక్క విశ్వాసం శ్రమలు కోరుకున్నది, మోషే యొక్క విశ్వాసం కలగబోయే బహుమానం మీద దృష్టి ఉంచండి. మరి నీ విశ్వాసం ఎట్లుందో పరీక్షించుకొని చూసుకొని జాగ్రత్త పడాలని ప్రభు పేట మనవి చేస్తే ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడు ఈ మాటలు మనందరి కొరకే దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు స్తోత్రాలు.
నీ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడి మాకు ఇచ్చిన శ్రేష్టమైన మీ తలంపులను మా హృదయంలో భద్రంగా దాచుకుని వాటిని నెమరు వేసుకుంటూ నాయన ప్రకారంగా జీవిస్తూ విశ్వాసం కలిగి మృతి పొందే కృప మాకు దయచేయండి. మా రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును బట్టి ప్రార్థన చేసి వినయంతో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.